హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో ఈరోజు మనం ఇంగ్లాండ్ దేశంలో Oxford నగరంలో ఉన్న మ్యూజియంలో ఉన్నాం. ఈ మ్యూజియంలో ఉన్న ఇస్లామిక్ వరల్డ్, రంజాన్ టైం కదా, ఒకసారి ఇస్లామిక్ వరల్డ్ గురించి ఇక్కడ మ్యూజియంలో ఉన్నాయి చూపిస్తాను చూడండి. ఇవి textiles in the Islamic world, Islamic ప్రపంచంలో టెక్స్టైల్స్ ఎలా ఉండేవి అనేది ఇక్కడ మ్యూజియంలో ఉన్నాయి, మనం ఇవి చూడొచ్చు. ఇవన్నీ ఇస్లామిక్ వరల్డ్కి సంబంధించినవే. ఇరాన్, కాన్స్టాంటినోపుల్ టైం ఇది, బైజాంటియమ్ టైము. ఇది జెరూసలేము. ఇది గ్రీకు, గ్రీకు వరల్డ్ ఇది. సో ఇది ఇస్లామిక్ ముస్లిమ్స్కి సంబంధించి. తాజ్మహల్ దగ్గర మనకి ఇట్లాంటివే కనిపిస్తాయి. వీళ్ళ నిర్మాణ శైలి ఇది, ఇస్లామిక్ నిర్మాణ శైలి. ఇది వెయ్యి పూలతో అలంకరించినటువంటిది. ఇది కార్పెట్, ఇది మొఘళ్ళ కార్పెట్. ఈ కార్పెట్లో వెయ్యి పూలు ఉంటాయి. ఇది ఇక్కడ ఉంది ఆల్రెడీ. మొఘళ్ళు పదిహేను వందల నుంచి పంతొమ్మిది వందల కాలంలో. కార్పెట్ ఇక్కడ మనం చూడొచ్చు, టెక్స్టైల్ వీళ్ళది.
యుద్ధానికి వీళ్ళు సైనికులను ఎలా రెడీ చేస్తారో ఇక్కడ ఉంది. ఏది చెస్, అదే యుద్ధంలో మన యుద్ధ వ్యూహం అంతా చెస్లోనే ఉంటుంది. సరదాగా వీళ్ళు ఎలా ఆడతారు, మనకి పాము పటం అలా ఉండేది, పాము పటం లాంటిది ఇది ఎప్పుడో ఉండింది. సరదాగా వీళ్ళు ఆడుకునే ఆటలు ఇవన్నీ, బోర్డు. ఇవన్నీ నాడు మొఘళ్ళు వాడిన వస్తువులు.